உத்தம <tries> கா డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ రోజున మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి జరుపుకుంటున్నాం బిఆర్ అంబేద్కర్ గారికి అత్యంత గౌరవం ఇచ్చిన ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఆయన చెప్పారు ఇది ఒక వర్గము లేదా ఎస్సీ ఎస్టీ బీసీలో జరుపుకునే పండుగ కాదు భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు కూడా అంబేద్కర్ గారి వర్ధంతి జయంతిని ఒక పండుగలాగా జరుపుకోవాలి ఎందుకంటే దేశంలో ఈ రోజున ఎంతో మంది చట్టసభల్లో అంటే మెంబర్ నుంచి పార్లమెంట్ వరకు కూడా వారు ఊహించలేని వారు కూడా ఈ రోజున అవుతున్నారు అంటే ఉదాహరణకు నరేంద్ర మోదీ గారు చెప్పారు ఒక సాధారణ అతి పేద కుటుంబంలో మా అమ్మ పాచి పని చేసి నేను కున్న వ్యక్తి ఈ రోజున ప్రధానమంత్రిని అయ్యారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం యొక్క విలువ అది పవిత్రమైనటువంటి గ్రంథాన్ని మనందరం కూడా ఆచరించాలని చెప్పి ఆయన చెప్పారు అలాగే మనందరం కూడా అంబేద్కర్ గారు ఏదో రాజ్యాంగం రచించినందుకే మనం ఈరోజు పూజించుకోవడం లేదు ఆయన పోరాటం స్వాతంత్రం ముందే ఉంది ఇది కూడా విద్యార్థులు కొంతమంది తెలుసుకోవాలి పంతొమ్మిది వందల ఇరవై మూడులోనే బ్రిటిష్ ప్రభుత్వం మీద ఆయన ఆ రోజున ధర్నాలు చేసి వీక్షలు చేసి ప్రజల్లో చైతన్యం కలిగించి అప్పుడే రిజర్వేషన్లు తీసుకొచ్చాడు అలాగే అప్పుడు రోజుల్లో ఉన్నటువంటి అంటరాంతనాన్ని బ్రిటిష్ వారి కాలంలోనే రూపుమాపటానికి ప్రయత్నం చేశారు చాలా అద్భుతమైన పోరాట యోధుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయనకేదో రాజ్యాంగంలో రచించినందుకు ఎందుకు కాదు పుట్టిన దగ్గర నుంచి కూడా అవమానాలు ఎదుర్కొంటూనే అవమానాలు ఎదుర్కొంటూ ఈ జాతిని ఎప్పుడు కూడా ఆయన ఏకీయంగా చూడలేదు ఎందుకంటే వీళ్ళు చూసి నవ్వుకున్నారు మానవులందరం కూడా సమానం కానీ వీళ్ళ నన్ను తక్కువగా చూడటం వీళ్ళ అమాయకత్వాన్ని నవ్వుకున్నారు తప్ప ఏ రోజు బాధపడి సమాజం మీద ఎటువంటి ద్వేషాన్ని పెంచుకోలేదు సమాజానికి ప్రేమ పెంచారు అట్టడుగు వర్గాలని అత్యున్నత స్థాయికి వెళ్ళటానికి విద్యే కారణం అని చెప్పి ప్రజలకు అవగాహన కల్పించారు అటువంటి మహనీయుల జీవిత చరిత్రను మనం ప్రతి వర్ధంతి జయంతి కాకుండా ప్రతిరోజు కూడా నెమరు వేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి మా యొక్క హృదయపూర్వకంగా వినమ్రపూర్వకంగా ప్రణామాలు అర్పిస్తూ ఆ మహనీయుడు మనకి చూపించిన దారిలోన ఆ మహనీయుడు మనకు అందించిన రాజ్యాంగం ప్రకారం మనందరం చక్కగా నడుచుకుంటూ వారు చెప్పిన బాటలో పయనిస్తే ఈ దేశం ఎంతో పురోగతి చెందుతుంది ఆయన చేసిన ఈ ము దూరదృష్టితో చేసిన ఆయన ఆయన యొక్క ఈ రాజ్యాంగ ఇదే మనకి ఈ రోజున మనకు రక్ష థ్యాంక్ యూ పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో జన్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తను జీవించినటువంటి అరవై ఐదు సంవత్సరాల కాలంలో ఎంతో ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి న్యాయశాస్త్ర ప్రధుడుగా తొలి భారతదేశ న్యాయశాఖ మంత్రిగా ఎన్నో సేవలు అందించారు అలాగే పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగాన్ని రచించే సందర్భంలో తను ముసాయిదా చట్టం చైర్మన్గా ఉంటూ కీలకమైన విషయాల్ని దేశంలోని ప్రతి ఒక్కళ్ళకి న్యాయం జరగాలనే ఒక సంకల్పంతో భేద బడుగు బలహీన వర్గాల కోసం అనేక సూచనలు చేసి ఒక చక్కని రాజ్యాంగాన్ని రచించడంలో ఆయన ప్రముఖ పాత్ర పోషించారు అలాంటి గొప్ప మహనీయునికి మనం ప్రతి ఒక్కళ్ళము దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భారతదేశ ప్రజలు మరి చిరస్థాయిగా చిరస్మరణీయంగా గుర్తింపు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఇలాంటి గొప్ప మహనీయుల అడుగుజాడల్లో మనం కూడాను వారి సూచనల మేరకు నడిచినట్లయితే దేశం ఇంకా అభివృద్ధి చెందుతుంది దేశంలోని అనేక అసమానతలను తొలగించి ప్రజలందరూ ఒక్కటేనని ఒక భావన కలుగుతుంది కాబట్టి ఇలాంటి మహనీయుల అడుగుజాడలో ప్రతి ఒక్కరూ నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ తరఫున వారికి ఈ రోజున పెద్దలు అందరితో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది భారత్ మాతాకి భారత జనత జనతా పార్టీ పట్టణ కమిటీ తరఫున నేను మా అధ్యక్షులు రాష్ట్ర ఉపాధ్యక్షులైన శివనారాయణ గారు ఓబీసీ మోర్చా మాజీ అధ్యక్షులైన తులిమిది రామకృష్ణ గారు మేమందరూ ఈరోజు ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది